ఏపీలో కూటమి అధికారంలోకి వస్తేనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమన్నారు kakinada janasena ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన తనకు పేదల సమస్యలు ఎలా ఉంటాయో తెలుసన్నారు. కూటమి పవర్లోకి వచ్చాక గంజాయి మాఫియాను అరికడతామంటున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
A P రాజకీయాలు రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పార్టీ నాయకులైతే ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లాకు సంబంధించి ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వారి కింద ఉన్న ఏడు నియోజకవర్గాలు కూడా ప్రస్తుతం ఏదో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎవరైతే మన వద్ద తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీ కాకినాడ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఏడు నియోజకవర్గాలు కూడా ఇప్పటికే మీరు ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా ఆహ్వానిస్తున్నారు?
నేను మీ ఉదయ్ శ్రీనివాస్ తంగెళ్ల, కాకినాడ పార్లమెంట్ కూటమి ఉమ్మడి అభ్యర్థిని. సో నేను ఇన్ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి ప్రతిరోజు ఏడు నియోజకవర్గాల్లో, అంటే ప్రతిరోజు ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ప్రజల్లో తిరుగుతూ, అంటే మా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులైన వాళ్ళతో కలిసి తిరుగుతూ, సొంతంగా నేను తిరుగుతూ, ప్రజలతోనే ఉంటూ ఏడు నియోజకవర్గాలని తిరుగుతున్నాను. ఆ తిరిగే నేపథ్యంలో ప్రజలందరూ బ్రహ్మరథం పట్టి వచ్చేది రాబోయేది ఈ కూటమి ప్రభుత్వం, అలాగే కాకినాడ పార్లమెంటు కూడా ఈ కూటమిని గెలిపిస్తాం, ఏడు నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులను గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా, మహిళలు, రైతులు, యువకులు మొత్తం అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అంటే ఇంకా చెయ్యాలి, ఇంకా తిరగాలి అనిపించేలాగా ప్రజలందరూ మమ్మల్ని స్వాగతిస్తున్నారు.
అంటే ప్రధానంగా చూసుకుంటే ఒక పక్క ఏవైతే వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం మేము చేశామని చెప్తున్నారు. అయితే మరోపక్క మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారి యొక్క ఇబ్బందులు కానీ లేకపోతే వారికి పలానా పనులు చేయాలని చెప్పి కానీ మీకు చెప్తున్నారు అసలు ఏమన్నా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. వాళ్ళు ఎంత బాధల్లో మునిగిపోయి ఉన్నారు అంటే వెళ్దామంటే రోడ్స్ లేవు. అంటే ఎంత దుష్ట పరిస్థితి అంటే రోడ్స్ చాలా వర్స్ట్ కండిషన్లో ఉన్నాయి. వాళ్ళు తీసుకుని వెళ్దామన్నా సరే పెట్రోల్ కొట్టించుకోవాలంటే భారతదేశంలోనే ఎక్కువ ధర పెట్టుకొనవలసిన దౌర్భాగ్యం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కల్పించింది వైసీపీ ప్రభుత్వం. అలాగే ఇంటికి వెళ్ళి కూర్చుందామంటే ఎనిమిది సార్లు ఎలక్ట్రిసిటీ పెంచేసి ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేని ప్ర పరిస్థితి కల్పించింది ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాగే బస్సుల్లో వెళ్దామంటే కూడా ఆర్టీసీ ఛార్జెస్ని అంతలా పెంచేసింది ఈ ప్రభుత్వం. నిత్యావసర సరుకులు, వస్తువులు అన్నింటినీ కూడా డబుల్ ట్రిపుల్ చేసేసింది ఈ ప్రభుత్వం. అంటే ఒక మధ్య వ్యక్తి, మధ్యతరగతి కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తికి, నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో వచ్చి రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నాకు తెలుసు వాళ్ళకి ఏం అవసరం అనేది. అంటే ఎలక్ట్రిసిటీ, అంటే పెట్రోల్, రోడ్స్, నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో లేకుండా పెంచేసింది ఈ వైసీపీ దుర్మార్గ ప్రభుత్వం. అంటే వాళ్ళందరూ కూడా ఎన్నో బాధల్లో ఉన్నారు, ఎన్నో కష్టాల్లో ఉన్నారు. నిజంగా ఏ అభివృద్ధి జరగలేదు, ఏ సంక్ష సంక్షేమం అనేది కూడా. అంటే ఇప్పుడు బీసీలు తీసుకుందాం అండి ఎగ్జాంపుల్. బీసీలు తీసుకుని వాళ్ళకి సంక్షేమం చేయటం వల్ల, అంటే బీసీ కార్పొరేషన్లోకి నిధులు వేయకుండా సంక్షేమం చేయటం వల్ల డెబ్బై ఆరు వేల కోట్లు నష్టపోయారు. అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ అంటారు, వాళ్ళకి సంక్షేమం చేస్తున్నానని చెప్పి ఆ కార్పొరేషన్లకు వేయకపోవడం వల్ల సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్లు నష్టపోయారు. అన్ని వర్గాలకి కూడా సంక్షేమం అనే ఒక మత్తు పదార్థంలాగా అలవాటు చేసి వాళ్ళ దగ్గర నుంచే దోసేసుకుంటున్న ప్రభుత్వం ఇది. ఇది ప్రజలందరికీ తెలిసిపోయిందండి. అంటే ఈ ఐదేళ్లలో వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్దామంటే మెడిసిన్ లేదు, ఒక రోడ్డు మీద వెళ్దామంటే తారు లేదు, గుంతలు తప్ప. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ వ్యాపారం చేసుకోవాలన్నా సరే మొత్తం రాష్ట్రాన్ని అధోగతి పరిస్థితి చేసేసి చాలా ఇబ్బందులు పెడతాం వల్ల ఈ ప్రజలందరూ కూడా ఇప్పుడు రాబోయేది కూటమికి ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు ఓటేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నారండి.
సో ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రచారానికి వెళ్తున్న నేపథ్యంలో అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే అంటే ఆంధ్ర అన్నపూర్ణగా పేరుగాల్చిన జిల్లా ఇది. అంటే మెయిన్ రైతాంగం ఎక్కువ ఉంటుంది. అయితే రైతాంగం చూసుకున్నాం, లేదా మరో పక్క ఏవైతే ఉప్పాడ చీరలు కానీ సంబంధించి కానీ ఉప్పాడ రైతులను చూసాం. అంటే వీళ్ళందరినీ చూస్తున్నాం. అంటే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి పిఠాపురం నియోజకవర్గంలో వారితో కొన్నాళ్ళు ప్రయాణం చేశారు. అయితే మీరు ఇక్కడ ఏవైతే ఉమ్మడి తూర్పుగోదావరి కడియంలో వాస్తవులు, అంటే ఇవన్నీ మీరు రైతాంగం చూశారు, పక్క యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ చూశారు. అంటే ఖచ్చితంగా మీరు గెలుపొందిస్తే మీరు వారికి అభివృద్ధి చేసే దిశగా అయితే అడుగులేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీ రైతాంగం గురించి మాట్లాడినప్పుడు అండి, ఒక సంవత్సరంన్నర క్రితం స్వయానా ముఖ్యమంత్రి గారే వచ్చి ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి నేను నూట డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేస్తున్నాను అంటే ప్రభుత్వం ఉండి కూడా వెళ్ళి అడిగిన ఎమ్మెల్యే లేరు. ఇప్పుడు ఎంపీ కింద పోటీ చేసే వ్యక్తి ఒక్క రోజు కూడా మాట్లాడలేదు, ఏ ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు. అంటే నాలుగున్నర ఏళ్ళ నుంచి ప్రభుత్వంలో ఉన్నా సరే ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. అంటే రైతుల్ని వాళ్ళు అధోగతి పరిస్థితిలో అంటే రోడ్డు మీద వదిలేసిన ఒక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చేనేతలకి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి పనిచేస్తే కూడా రోజుకి ఎనిమిది వందల రూపాయలు, అది కూడా పదిహేను వంద పదిహేను టు ఇరవై రోజులు ప్రభుత్వ పని మాత్రమే ఉంటుంది. వాళ్ళని అంటే బీసీలందరినీ కూడా అనగతొక్కేసి ఏ ఒక్క కార్పొరేషన్ ఫండ్స్ కూడా వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళని ఏ ఏ విధంగా కూడా ఆదుకోకుండా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. మత్స్యకారులకి సబ్సిడీ ఇస్తానని చెప్పి సబ్సిడీ అనేదే వాళ్ళ కంటికి చూపించకుండా డీజిల్ ధరల్లో సబ్సిడీ ఇస్తాను, నెట్స్ బోట్స్లో సబ్సిడీ ఇస్తాను అని చెప్పి డీజిల్ ధరల్లో సబ్సిడీ ఇవ్వకుండా, నెట్లో బోట్స్కి కూడా సబ్సిడీస్ ఇవ్వకుండా, వాళ్ళకి ఏ ప్రమాదం అయినా సరే దానికి డబ్బులు ఇవ్వకుండా, ఇన్సూరెన్స్ని పది లక్షల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఒక్క రూపాయి ఒక్క ఇన్సూరెన్స్ కూడా ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా, అంటే అన్ని వర్గాల్ని మోసం చేస్తూ, అన్ని సామాజిక వర్గాల్ని మోసం చేస్తూ, అన్ని అందరి వ్యక్తుల్ని అంటే మహిళల్ని, యువకుల్ని, రైతుల్ని, ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా మోసం చేస్తుంది ఈ ప్రభుత్వం అండి. అంటే వీళ్ళందరూ కూడా చాలా అంటే ఎంతో బాధతో ఉన్నారు. ఇక్కడ వచ్చేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళందరూ కలిసి వచ్చేది కూటమిని మాత్రం ఎంచుకోబోతున్నారు. ఎందుకంటే ప్రతి మహిళకి నెలకి పదిహేను రూపాయలు ఇస్తామన్నారు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, ఉచిత బస్ సర్వీస్ ఇస్తామంటున్నారు, ప్రతి రైతుకి ఏడాది ఇరవై వేల రూపాయలు ఆదుకుంటామంటున్నారు.
రైతుకి రైతుకి రైతుని ప్రతి సంవత్సరం కూడా రైతుని ఆదుకుందా ఆదుకుంటామంటుంది ఈ కూటమి ప్రభుత్వం. అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని ఎంచుకుంటారా, లేకపోతే అన్ని వర్గాల్ని అన్ని అందరినీ కూడా అనగతొక్కేసి బాధల్లో ముంచేసిన ఆ ప్రభుత్వం ఎన్నుకుంటారా? హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది కూటమి ప్రభుత్వమే.
సార్, ఇప్పుడు మీరు ఎన్ని చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్, janasena పవన్ కళ్యాణ్ పక్కన పెడితే తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ మధ్య తరగతి నుంచి పుట్టారు అని చెప్పి మీరు చెప్తున్నారు. అయితే ఇవన్నీ చూసి ఖచ్చితంగా పార్లమెంట్లో ఉన్న స్థానిక ప్రజలు తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్కే ఎందుకు ఓటేయాలి?
హండ్రెడ్ పర్సెంట్ నేను మధ్యతరగతి కుటుంబం నుంచి రావటం వల్ల నాకు ఆ కష్టాలు తెలుసు, వాళ్ళ సుఖాలు తెలుసు, వాళ్ళ కష్టాలు తెలుసు. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడగలను అని తెలుసు. అంటే నేను నా ఒక నా వంతు నేను స్వ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించి వాళ్ళ ఇంట్లో ఒక అన్నం పెట్టే ఆలోచన ఉన్న వ్యక్తిని నేను. అలాగే ఒక పార్లమెంటేరియన్గా వస్తే ఎంతమంది కష్టాలు తెలుసుకుని ఎంతమందికి ఉపాధి కల్పించి ఎంతమంది ఇంట్లో అన్నం పెట్టేలాగా, వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డలాగా, అక్కలకి తమ్ముళ్ళలాగా, చెల్లెలకి అన్నయ్యలాగా, యువకులకి మిత్రుల్లాగా ఉండే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస.
సార్, మీ దగ్గర నుంచి వెళ్ళిన వ్యక్తులు కొంతమంది ప్రతిపక్ష ఏమైనా అధికార పార్టీలోకి వెళ్ళారు. అయితే వారు కొంతమంది మీ మీద ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఇవన్నీ చూస్తే ఏ రకంగా చూడొచ్చు?
సార్, ఆరోపణలు అనేది వాళ్ళకి తెలిసిందే అదే. నేను అడిగేది ఏంటంటే పోర్టుని ఎందుకు డెవలప్ చేయలేదని అడుగుతున్నానండి. పోర్టుని ఎందుకు డెవలప్ చేయలేదు అని అడిగితే మీ అఫిడవిట్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉందంటున్నారు. మీరు బీసీ కార్పొరేషన్ నుంచి డెబ్బై ఆరు వేల కోట్లు ఎందుకు దోచేసుకున్నారు అంటే మీ పాన్ కార్డులో మిస్టేక్ ఉంది అంటున్నారు. మీరు ఎస్సీ ఎస్టీ నిధులను ఎందుకు దొబ్బేశారు అంటే మీకు దుబాయ్లో అది ఉంది ఇది ఉంది అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ని పెట్టి వాట్సాప్లో ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. అంటే ఈ ప్రచారాలకి ఈ ఇట్లు పనికొస్తున్నారు తప్ప నేను అడిగిన దానికి సమాధానం లేదు. రోడ్లు వేయి, సంక్షేమం ఇస్తున్నాను అని చెప్పి దొ కార్పొరేషన్ నుంచి దొబ్బేసిన డబ్బులేవి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చేసిన అన్యాయం ఏది, సిపిఎస్ రద్దు చేస్తానన్నది అది ఏది, అంటే రాష్ట్రంలో దేశంలోనే ఎక్కువ ధర పెట్టి పెట్రోల్ కొనిపిస్తున్నాం మా రాష్ట్ర ప్రజల్ని, దానికి కారణం చెప్పు. అలాగే ఎలక్ట్రిసిటీని ఎనిమిది సార్లు పెంచేసావు, దానికి కారణం చెప్పు. అంటే ఇలా హ్యాండ్ రైటింగ్ బాగాలేదు, పాన్ కార్డులో మిస్టేక్ ఉంది, హెయిర్ స్టైల్ బాగాలేదు, లేకపోతే నా మీద దుష్ట ప్రచారం చేస్తున్నారు తప్ప.
అంటే మీరు ఇన్ని చెప్తున్నారు కదా, అంటే ఇన్ని చెప్ అంటే ఒక పక్క మేమే చేస్తున్న ఆరోపణలు స్థానిక ప్రజలు, కాకినాడ పార్లమెంట్ ప్రజలు నమ్మే పరిస్థితి అంటారా?
సరే, వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు ఎవరైనా నమ్మారండి ఇప్పటివరకు? వాళ్ళ పనే వచ్చేసి ఆరోపణలు చేయటం తప్పితే ఏ అభివృద్ధి గురించి డిబేట్కి రమ్మనండి, వాళ్ళు ప్రజలకు చేసిన నష్టాల గురించి డిబేట్కి రమ్మనండి, కాకినాడ జరిగిన డెవలప్మెంట్ గురించి డిబేట్కి రమ్మండి, ఇక్కడ జరుగుతున్న అక్రమ మైనింగ్ సున్నీబాయ్ అనే చలమలశెట్టి సునీల్ చేసే ఈ అక్రమ మైనింగ్ గురించి డిబేట్కి రమ్మనండి, ఆయన్నే రమ్మనండి. ఆయన ఆయన ఆయనే వస్తారో మొత్తం అందరినీ వాళ్ళ టీం అందరూ తీసుకొస్తారో నేను ఒక్కనే మాట్లాడతాను, ఎదురుగుండా కూర్చుని మీరే డిబేట్ కండక్ట్ చేయండి, వస్తారేమో అడిగి నాకు డే టు టైము చెప్పండి. వీటి మీద మాట్లాడాలి కానీ నేను అది చేశాను, నేను ఇది చేశాను, నా హ్యాండ్ రైటింగ్ బాగాలేదు, స్పెల్లింగ్ మిస్టేక్లు ఉన్నాయి, వీటికి ఎవరు నమ్ముతారండి? ప్రజలందరూ ఎవరైనా పట్టించుకునే పరిస్థితి ఉందా అసలు? అందరూ నవ్వుతున్నారు. వాళ్ళకి చేతగాక ఎలక్షన్ చేయలేక ఇటువంటి దుష్ట ప్రచారాలు చేస్తున్నారు తప్ప ఇది నమ్మే పరిస్థితుల్లో పరిస్థితుల్లో ఏ కాకినాడ ప్రజలు ఎవరు లేరు.
ఓవరాల్ చూసుకుంటే నేనైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వాస్తవుడిగా ఇక్కడ ఉన్నాను. అయితే ఇక్కడ స్థానిక ప్రజల మీద కూడా సమస్యలు అయితే నేను అవన్నీ గమనించాను. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే వైసీపీ చే వైసీపీ చెబుతున్న అభివృద్ధి సంక్షేమం అయితే ఎక్కడ లేదు. స్థానిక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అయితే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా స్థానిక ప్రజలు కూటమికి ఓట్లేసి ఖచ్చితంగా కూటమిని గెలిపిస్తారని చెప్పి ఎవరైతే ఎంపీ అభ్యర్థి Tangella Uday Sriniva ధీమా వ్యక్తం చేసే పరిస్థితి కనపడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా నుంచి.